సిస్టర్ వాళ్ళ ఇంట్లో నుండి వచ్చి ఆటో ఎక్కి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము.
ఖమ్మంలో ఆటోలు ఎప్పుడైనా ఎక్కాలనుకుంటే మాత్రం సర్వీస్ ఛార్జ్ వచ్చి 20 రూపీస్ ఉంటుంది లోకల్. ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ 6:30 రావాల్సింది ట్రైన్.
చూడండి ఖమ్మం సిటీ ఎలా ఉందో, చాలా పీస్ఫుల్ గానే ఉంది. ట్రాఫిక్ అంతగా ఏమీ లేదు. మార్నింగ్ పూట కూడా ట్రాఫిక్ లేదు, ఇప్పుడు కూడా లేదు. చాలా పీస్ఫుల్ గానే ఉంది. ప్రజెంట్ టైం మధ్యాహ్నం 12 అవుతుంది. రైల్వే స్టేషన్ దగ్గరే 10 నిమిషాల్లో చేరుకుంటాము. మీరు కూడా ఎప్పుడైనా ఖమ్మం వచ్చినట్టయితే ఖమ్మం సిటీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. టైంకి ట్రైన్ వచ్చుంటే ఈ సరికల్లా మేము కర్ణాటక దాటి ఉండేవాళ్ళం. 6:30కి వచ్చి ఉండుంటే. టికెట్ రిజర్వేషన్ చేయించాము. మేము ముగ్గురం ఉన్నాం కాబట్టి ఒక టికెట్ కావాలి కాబట్టి ఒక టికెట్ తీసుకుంటున్నాము.
ఈస్ట్ కోస్ట్ ఎక్స్ప్రెస్ 1వ నెంబరు ప్లాట్ఫామ్ నకు రానున్నది.
రైల్వే స్టేషన్ లో చేసే అనౌన్స్మెంట్ చాలా బాగుంటది. మా ప్లాట్ఫామ్ నెంబర్ వచ్చేసి 2nd అనమాట.
నిన్న నైట్ మేము 10కి బయలుదేరితే ఇక నైట్ వచ్చేసి 12:30 అయింది. ట్రైన్ వచ్చేసి మాకు కోనార్ ఎక్స్ప్రెస్ వచ్చేసి మార్నింగ్ 6:30కి ఉండేది, 11:30 చూపెట్టారు. తర్వాత వచ్చేసేమో ఇప్పుడేమో 1 గంట అన్నారు, ఇప్పుడు 2కి వస్తుంది. ఇక్కడ నుండి జర్నీ చేసే వీడియోస్ ప్రతి వీడియో మీకు అందుబాటులో పెడతాను మా యూట్యూబ్ ఛానల్లో. చూడండి, అదే మన వచ్చే ట్రైన్ అన్నమాట, మన కోసం వచ్చేస్తుంది. వెయిట్ చేసి వెయిట్ చేసి అలసిపోయినాం.
ప్రజెంట్ అయితే 2:30 అవుతుంది. రేపు 2 కల్లా ముంబైలో ఉంటాము.
ఇదే ఇప్పుడు మనం ఎక్కి వెళ్ళాలి.
స్లీపర్ లో S2 భోగి మాది. చూడాలి వస్తుంది ట్రైను. ఇందులో ఏదో ఇదే భోగి వచ్చేసింది, ఇప్పుడు ఎక్కాలి. ఇలాంటి పెద్ద బ్యాగులు వేసుకొనేసి ట్రైన్ ఎక్కాలంటే చాలా ఇబ్బంది. చూడండి ఎలా ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు మా ఫ్రెండ్. మన సీట్ నెంబర్ దగ్గరకు వచ్చేసాం. మన సీట్ వచ్చేసి అప్పర్.
మొత్తానికైతే మా సీట్లు పైన కూర్చున్నాం. ఇది అందులో ఒకటి కన్ఫర్మ్ అయింది, ఇంకొకటి అయితే కన్ఫర్మ్ కాలేదు. అడ్జస్ట్ చేసుకుంటూ పోవాలి మరి ముంబై వరకు. ఎలా
ప్రతి స్టాప్ లో ఏదో ఒకటి తినడానికి తీసుకొస్తూనే ఉంటారు.
పల్లీలు అంటూ పాప్కార్న్ అంటూ అనేక రకాల ఫుడ్ ఐటమ్స్ తీసుకొస్తారు. అన్నీ తినకూడదు ఫుడ్ ఐటమ్స్, కొన్నే తినాలి. ఎందుకంటే నైట్ ఎక్కువగా కొన్ని పాడైపోయి ఉంటాయి ఇలాంటి ట్రైన్స్లో తెచ్చేవి.
నైట్ అవుతుంది, ట్రైన్ లో భోజనం చేస్తున్నాం. ఇదిగో టిఫిన్, roti, chicken curry, fried rice. Morning కూడా ట్రైన్ జర్నీ ఎలా ఉందో చూడండి, ఒకసారి లొకేషన్ చూపెడతాను. వావ్, అదిరిపోయింది లొకేషన్.
లోన ట్రైన్ ఎలా ఉంటుందో చూడలేదు కదా, ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. స్లీపర్ కోచ్ కాబట్టి ఎవరి సీట్లో వాళ్ళు ఉన్నారు. అదే జనరల్ కోచ్ అయ్యి ఉంటే ఒకరి పైన ఒకరు ఉంటారు. లాంగ్ జర్నీకి స్లీపర్ కోచ్ బాగుంటది, జనరల్ బాగోదు. ట్రైన్ తో మీరు ఎప్పుడైనా లాంగ్ జర్నీ చేసినట్టయితే మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
ప్రజెంట్ మనం తానే రైల్వే స్టేషన్ లో ఉన్నాం.
ఈ తానే పేరు చెప్పగానే మీకు ఇప్పటికే అర్థమై ఉంటది. చాలా కాంపిటీషన్ ఎగ్జామ్స్ లో ఇది వింటూ ఉంటాం. భారతదేశంలోని మొట్టమొదటిసారిగా తానే టు ముంబైకి ట్రైన్ ని ట్రయల్ రన్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వీడియోల కోసం my J is my H YouTube channel ని ఫాలో అవ్వండి.